Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
శూద్రులను చతుర్వర్ణాలలో చివరన ఉంచారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు శూద్రుల కంటే ముందుంటారు. కానీ కర్షక, కార్మిక, సేవా రంగాలలో అందరికంటే ముందుండేవారు శూద్రులు. ఈ సమాజ విభజన మొదట వారు ఎన్నుకున్న వృత్తిని బట్టి ఆధారపడేది. కానీ తర్వాత తర్వాత కులాలుగా పరిణామం చెందింది. ఈ కుల వ్యవస్థ వృత్తులను ఆధారం చేసుకుని మరింత పటిష్టంగా, బలంగా ఏర్పడింది. ఆ తర్వాత ఈ ఆధునిక యుగంలో కుల వృత్తులు కనుమరుగయ్యాయి. కానీ కులాలు అంతరాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అయితే ఈ సమాజంలో ఇప్పుడు ఒక విచిత్రమైన వ్యవస్థ మారింది. అదేంటో తెలుసా? బలిసినవాడు రెండు వర్గాలై నిరుపేదలను ఎలా ఉద్ధరించాలనే విషయం మీద కొట్టుకుంటూ ఉన్నట్లు నటిస్తూ ఉంటాడు. అది నిజమని నమ్మి నిరుపేదలు కూడా రెండు వర్గాలుగా చీలి చెరోవైపు మోహరించి నిజంగానే కొట్టుకునే వ్యవస్థ. ఈ విచిత్రమైన వ్యవస్థలో బ్రతుకుతున్నాం మనం. ప్రతి ఒక్కరూ కులం నాకు పెద్దగా పట్టింపు లేదంటారు. కానీ వారే అంతర్లీనంగా కులం అనేదాన్ని పెద్దగా పట్టించుకుంటారు. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలలో బాగా చదువుకున్న వారిలోనే కులం అనేది వారి మనసుల్లో గూడు కట్టుకుని ఉంటుంది. విజయవాడలో అయితే చాలా కాలేజీలో సిఆర్ఎన్ క్లాసులని పేర్లుంటాయి. సి క్లాస్ అంటే చౌదరి, ఆర్ క్లాస్ అంటే రెడ్డీస్, ఎన్ క్లాస్ అంటే నాయుడీస్. ఈ విధంగా కాలేజీలోనే ఉంటున్నాయి. ఎక్కడ కులం అనేది కనుమరుగవ్వాలో అక్కడే పురుడు పోసుకుంటుంది. ముఖ్యంగా ఎస్సీ కులం అంటే చాలామందికి చులకన. ఈ హైటెక్ యుగంలో ఎన్నో సాధించాము, కానీ కులాన్ని మాత్రం దూరం జరపలేకపోతున్నాం. ఏ రంగంలో అయినా కులాన్ని చూస్తారేమో కానీ సినిమా రంగంలో మాత్రం ఎలాంటి కులభేదాలు, వర్ణభేదాలు ఉండవు. ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ కంటే క్యాష్ ఫీలింగే ఎక్కువ. ముఖ్యంగా ఇక్కడ ప్రతిభ ఆధారంగానే మనిషికి విలువ, గౌరవం ఉంటాయి. కష్టమే మా కులం, ప్రతిభే మా గౌరవం, అంతే. అందుకే ఇక్కడ అందరూ హీరోలయ్యారు, అవ్వగలుగుతూనే ఉన్నారు. ప్రముఖ హాస్యనటుడు బాబు మోహన్ గారు తన ప్రతిభతో స్టార్ కమెడియన్గా ఎదగగలిగారు. ఆయన పెద్ద కుమారుడు పవన్ కుమార్ని హీరోగా ఇంట్రొడ్యూస్ చేయాలనుకున్నారు బాబు మోహన్ గారు. కానీ రెండు వేల మూడులో ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు PAWAN KUMAR. ఆ సమయంలో సినీ పరిశ్రమ అంతా అండగా నిలిచి ఓదార్చింది బాబు మోహన్ గారిని. ఆయన రెండవ కుమారుడు ఉదయబాబుని హీరోగా లాంచ్ చేశారు. అయితే ఉదయబాబు హీరోగా సక్సెస్ కాలేదు. ఎందుకంటే ఇక్కడ ప్రతిభే ముఖ్యం. ఇకపోతే తమిళంలో అగ్ర కథానాయకుడిగా రజనీకాంత్ తర్వాత ఆ స్థాయిని అందుకున్న విజయ్ దళపతి కొడుకు జాసన్ సంజయ్కి ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు. సంజయ్ రెండు వేల తొమ్మిదిలో విజయ్ నటించిన వెట్టైకారన్ సినిమాలో బాలనటుడిగా నటించాడు. త్వరలో జాసన్ సంజయ్ని హీరోగా లాంచ్ చేయడానికి విజయ్ ప్రణాళికలు జరిపిస్తున్నాడు. విజయ్ అభిమానులు కూడా జాసన్ ఎంట్రీ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విజయ్కి అజిత్కి తమిళంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ ఇద్దరు హీరోల ఫ్యాన్స్ బహిరంగంగానే కొట్టుకుంటారు కూడా. అయితే అజిత్ కొడుకు AADVIK KUMAR బాగా చిన్నవాడు, అతనికి ఇంకా ఏడు సంవత్సరాలే కాబట్టి హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈలోగా జాసన్ ఎంట్రీ ఇచ్చి హిట్ కొడితే అజిత్ ఫ్యాన్స్ని ఒక ఆట ఆడుకోవచ్చని ఎదురు చూస్తున్నారు విజయ్ ఫ్యాన్స్. ఇకపోతే తమిళంలో హీరోగా ఒక వెలుగు వెలిగిన తెలుగువారు కమెడియన్ సుధాకర్ గారు. సుధాకర్ గారి అబ్బాయి మైకేల్ బెన్నీని కూడా హీరోగా లాంచ్ చేయడానికి సుధాకర్ గారు చాలా ప్రయత్నించారు. మైకేల్ కూడా డ్యాన్స్, యాక్టింగ్ నేర్చుకున్నాడు. అయితే సుధాకర్ గారికి ఆరోగ్యం దెబ్బతినడంతో ఆర్థికంగా కొంచెం వెనకబడ్డాడు. దాంతో మైకేల్ ఇంట్రడక్షన్ పోస్ట్ పోన్ చేశారు. ఇకపోతే RAGAVA LARENCCE తమ్ముడు ఎల్విన్ కూడా హీరోగా లాంచ్ అయ్యాడు. రెండు వేల ఇరవైలో కెఎస్ రవికుమార్ చౌదరి గారి దర్శకత్వంలో ఎల్విన్ నటించాడు. కోవిడ్ కారణంగా ఆ సినిమా పోస్ట్ పోన్ అయ్యింది. అయితే మిగతా షూటింగ్ కూడా పూర్తి చేసి రిలీజ్కి సిద్ధంగా ఉంచారు. ఇకపోతే మన తెలుగులో పుట్టి బాలీవుడ్లో స్టార్ కమెడియన్గా ఎదిగిన జానీ లీవర్ కొడుకు JESSY LEVER కూడా బాలీవుడ్లో హీరోగా ఎదగడానికి తీవ్ర ప్రయత్నాలు జరుపుతున్నాడు. బాలీవుడ్లో హీరోగా ఎదగాలంటే చాలా బ్యాక్గ్రౌండ్ ఉండాలి. జానీ లీవర్కి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా మంచితనం చాలా ఉంది. ఇంచుమించు అందరు స్టార్ హీరోలతోనూ స్టార్ డైరెక్టర్లతోనూ అతనికి మంచి సాన్నిహిత్యం ఉంది. పైగా జానీ లీవర్కి చాలా డబ్బు కూడా ఉంది. జానీ లీవర్ కొడుకు JESSY LEVER ఏ షాదీ ఆషికి, వార్, కభీ ఖుషీ కభీ ఘమ్ వంటి సినిమాల్లో నటించి మెప్పించాడు. హీరోగా ఇంట్రడ్యూస్ చేయడానికి చాలా ప్రణాళికలు జరుగుతున్నాయి. ఇంకా మన కర్షక కార్మికుల పిల్లలు సినీ పరిశ్రమలో హీరోలుగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రతిభ ఉంటే ఎవరైనా ఈ రంగంలో ఎదగొచ్చు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.